జాతీయ రహదారులన్నా, ఫ్లైఓవర్స్ అన్నా మొదటగా జ్ఞాపకం వచ్చేది జాతీయ రహదారులు అభివృద్ధికి మోడీ గారి నాయకత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు ఏ రకంగా జాతీయ రహదారులు అభివృద్ధి చేస్తుందో మనకు తెలుసు. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ముప్పై రెండు జిల్లాలతో జాతీయ రహదారులతో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నితిన్ గడ్కరీ గారు అనుసంధానం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ యొక్క ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి జాతీయ రహదారులకు సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలతోటి జాతీయ రహదారుల శాఖ మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారు ఈ కాగజ్నగర్ ఎక్స్ రోడ్ నుంచి మనం ప్రారంభించుకుంటున్నాము. ఇక్కడి ప్రజలకు, జాతికి నితిన్ గడ్కరీ గారు మనందరి సమక్షంలో అంకితం చేయనున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఈ రోజు తెలంగాణలో ఐదు వేల కోట్ల రూపాయలతోటి జాతీయ రహదారులు నిర్మాణం చేసుకొని మనం ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళు ఎక్స్ప్రెస్ వేలు కూడా ఈ రోజు నితిన్ గడ్కరీ గారు మరి మోడీ గారి ఆదేశాలతో నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ రహదారులన్నీ కూడా ఏదో ట్రాన్స్పోర్టే కాదు, ప్రమాదాలు తగ్గాయి, వాహనాల యొక్క నైపుణ్యత పెరిగింది, ఎక్కువ కాలం కాలమానమయ్యేటువంటి పరిస్థితి వచ్చింది, పెట్రోలియం ఖర్చు తగ్గింది, అండర్ పాసులు కావచ్చు, ఓవర్ బ్రిడ్జిలు కావచ్చు, ఎక్కడ కూడా లేదు అనకుండా కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. రోడ్డు రవాణా వ్యవస్థను సరళీకృతం చేసినటువంటి ఘనత మోడీ గారికి దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.